Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. భూమి గగన్లు మరి ఒకే ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత భూమికి మరి గగన్ ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటో తెలుసా? సర్ప్రైజ్కి భూమి ఆనంద బాష్పాలతో మరి ఏం చేసిందో తెలుసా? అంతులేని ఆనందంతో ఉప్పొంగిపోతున్న భూమి. మరి అంతగా గగన్ ఏం చేశాడు? అలాగే గగన్ భూమిల మనసు ఇద్దరు అర్థం చేసుకుని మరి త్వరలోనే వాళ్ళిద్దరికీ పెళ్లిపీటలు ఎక్కాలి అనుకునే వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి భూమి కోసం శరత్చంద్ర తప్పుగా ప్రవర్తించానని చెప్పి అనుకుని మరి అపూర్వ మీద చిందులు తొక్కుతున్నాడా? మరి తరువాత అపూర్వకి శరత్చంద్రకి ఏం జరిగింది మరి తెలుసుకోవాలి అనుకుంటే ఆఖరి వరకు చూడండి. అలాగే ఇప్పుడు మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శరత్చంద్ర మరి భూమిని పంపించేసిన తర్వాత తనకు పంపించాలని లేకపోయినా అక్కడ పరిస్థితులు అలా కనిపించాయి కాబట్టి ఇంకా విపరీతంగా డ్రింక్ చేసేస్తాడు. చేసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక రాత్రంతా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. పొద్దుటకి తల పట్టేసి అలాగే మంచం మీద పడుకుని ఉంటాడు. ఇంకా వెంటనే అపూర్వ గ్లాస్ మజ్జిగ తీసుకుని వెళ్ళి, ఏంటి బావా ఇది, ఏంటి మీకు తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా? భూమి వెళ్ళిపోయింది, మీరే పంపించేశారు, ఇంకా దానికోసమే పట్టుకుని ఇలా తిండి తిప్పలు లేకుండా మందు తాగి బతికేస్తారా? ఈ మజ్జిగ తాగండి అని చెప్పేసి అంటుంది. ఇంకా మజ్జిగ నెమ్మదిగా తాగుతాడు లేచి కూర్చుని. అపూర్వ, అయినా నువ్వెందుకు అట్లా చేశావు? భూమి అక్కడ పనిచేస్తే నాకెందుకు చెప్పావు? చేస్తే చేసింది అని చెప్పేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు? మన శత్రువు దగ్గర భూమి చేతులు కలిపింది, ఆ విషయం నీకు చెప్పడం నా తప్ప అని చెప్పేసి అనగానే, భూమి అలాంటిది కాదు అపూర్వ, తను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఆస్తి కోసం అంతస్తు కోసం పాకులాడలేదు, నన్ను నాన్న అని పిలవాలని కోరుకుంది, తనకు ఒక ఉండడానికి ఇల్లు కోరుకుంది. మన నీడలో నన్ను నాన్న అని పిలుచుకుని అమ్మా నాన్న లేదు కాబట్టి ఆనందపడుతూ ఉండేది. నిజంగా అమ్మాయి విషయంలో నేను తప్పు చేశానేమో, తనని వెళ్ళిపోమని చెప్పి తప్పు చేశాను అపూర్వ అని చెప్పేసి అంటాడు. నువ్వేం తప్పు చేయలేదు బావా, అదే తప్పు చేసింది. ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నానని చెప్పింది మీతో, మీరేమో వెంటనే మీకు కోపం వస్తుందని తెలీదా? అయినా మీ ఇద్దరు ఎవరు ఎక్కువ అనంటే చెప్పాలి కదా, నువ్వే ఎక్కువ అన్న విషయం చెప్పకుండా వెళ్ళిపోయింది. వెళ్ళని బావా వెళ్ళని, అది ఫస్ట్ నుంచి మన దగ్గర ఉందా? అది ఎప్పుడన్నా మిమ్మల్ని మోసం చేసి వెళ్ళే రకమే అని చెప్పేసి అనగానే, లేదు భూమి అలాంటిది కాదు, నాకు పూర్తి నమ్మకం ఉంది, భూమి మళ్ళా వచ్చేస్తే బాగుండు అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమిని మరి గగన్ ఇంటికి తీసుకువెళ్ళంగానే భూమి కాలు కింద పెట్టకుండా అలానే చూస్తూ ఉంటే దింపి భూమి కుడికాళ్ళు లోపల పెట్టి లోపలికి రా అని చెప్పేసి అంటాడు. ఇంక వెంటనే భూమి కుడికాలు పెట్టి లోపలికి వస్తుంది. ఇంకా అక్కడ ఉన్న పూర్ణి శారద చాలా ఆనందపడిపోతారు. భూమి ఎన్నాళ్ళయిందమ్మా నిన్ను మళ్ళా ఇలా చూసి, ఒకప్పుడు ఇంట్లో అటు ఇటు చెంగు చెంగు తిరుగుతూ కలగుడిగా తిరుగుతూ ఉండేదానివి, కానీ ఇప్పుడు చాలా రోజుల నుంచి నీ జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటున్నాను తప్ప నువ్వు లేవు, కానీ ఇన్నాళ్ళకి వచ్చేసావులే, ఇంకా మాకు డోకా లేదు అని చెప్పేసి అంటుంటే భూమి అయినా డల్గానే ఉంటుంది. ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలాగే కూర్చునేసరికి గగన్కి అర్థమైపోతుంది తనకి మనస్ఫూర్తిగా రావాలని లేకపోయినా మరి వాళ్ళు పంపించేయడంతో నేను తీసుకొచ్చాను. తను ఎక్కువగా ఆ ఇంటి వారిని ప్రేమిస్తుంది. ఆ శరత్చంద్ర గారిని నాన్న అని ప్రేమ ఎక్కువగా పెంచుకుంది. అతను అలా అనేసరికి తట్టుకోలేకపోతున్నట్టుంది. పదభూమి నీ రూమ్కి తీసుకెళ్తాను అని చెప్పేసి అనగానే ఇంకా తన రూమ్ని అంతకు ముందే గగన్ తన హాస్పిటల్లో ఉన్నప్పుడే చాలా మంచిగా డెకరేట్ చేస్తాడు. అలాగే భూమికి ఇష్టం అని చెప్పి తన గురువైన శోభాచంద్ర ఫోటోని పెడతాడు. అది వాళ్ళ అమ్మ ఫోటో, భూమికి అమ్మ ఫోటో, కానీ గగన్ శోభాచంద్ర తన గురువు అని తనకి ఇష్టమని ఆ ఫోటోని పెట్టి డెకరేట్ చేస్తాడు కదా. ఇంకా ఆ రూమ్ చూడంగానే భూమి లోపలికి అడుగు పెట్టాక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ రూమ్ని చూసి, ఆ రూమ్లో ఉన్న వాళ్ళ అమ్మ ఫోటోని చూసి మనసారా చేతితో ఇలా స్పృశిస్తూ గగన్ గారు I love you Gagan గారు అని చెప్పేసి అంటుంది. మీరు నిజంగా నాకు దూరంగా ఉన్న నా ఆలోచనలని నన్ను బాగా చదివారు, నాకు ఏది ఇష్టమో అదే చేశారు. నిజంగా మీకు ఎవరు చెప్పారు నా శోభాచంద్ర గారి ఫోటో ఇక్కడ పెట్టాలని అని చెప్పి వెంటనే వెళ్ళి హగ్ చేసుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. అయ్యో భూమి, ఎందుకు దీనికి ఎంత ఎమోషనల్ అవుతున్నావు?
ఎందుకంత కంట్రోల్ చేసుకో. నువ్వెప్పుడు శోభాచంద్ర గారు నా గురువు, శోభాచంద్ర గారు నా గురువు అనేదానివి కదా, అలా నీకు ఇష్టం అని చెప్పి ఆ ఫోటోని పెట్టించాను అంతే అని చెప్పి అనగానే, ఏదేమైనా నా మనసుకి నచ్చినది మా అమ్మ ఫోటోని ఇక్కడ పెట్టించారు అని చెప్పి చాలా ఆ ఫోటోని తీసుకుని గుండెలకి హత్తుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. భూమి, నువ్వు ఇంత హ్యాపీగా ఫీల్ అవుతావని నాకు అస్సలు తెలియదు అని చెప్పేసి అంటాడు. ఏదేమైనా మీరు ఇలా పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఆ ఫోటో అక్కడ పెట్టేసరికి పూర్ణి శారద ఇద్దరు వచ్చేస్తారు. ఏంటమ్మా ఏంటి సంతోషం, ఇప్పటిదాకా చాలా డల్గా ఉన్నావు, ఇప్పుడే ఇంత ఆనందంగా ఉన్నావు, దీనికి కారణం ఏంటి? దీనికి కారణం చెప్పమంటావా పూర్ణి? మీ అన్నయ్యే అని చెప్పేసి అంటుంది. మా అన్నయ్య ఏం చేశాడు? మీ అన్నయ్య మా అమ్మ ఫోటోని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఏంటి భూమి, శోభాచంద్ర గారి ఫోటోని చూసినప్పుడల్లా మీ అమ్మ మీ అమ్మ అంటావేంటి అనగానే, అవును నాకు శరత్ చంద్ర గారు శోభాచంద్ర గారు అమ్మా నాన్నగా అనుకుంటాను అని చెప్పేసి అంటుంది. ఓహో అదా, పోనీలే భూమి, ఫ్రెష్ అయ్యిరా మంచిగా, కిందకు వచ్చిన తర్వాత నీకు ఇష్టం అని చెప్పి ఆ రోజు నువ్వు అడిగావు కదా పనసపొట్టు కూర, అది చేశాను. ఎంత గుర్తుపెట్టుకున్నారా అంటే, నిజంగా ఈ భూమి అంటే మీకు ఎందుకు అంత ప్రేమ అని చెప్పి అంటుంది. భూమి అంటే ఎందుకంత ప్రేమ? నువ్వు మా మీద చూపించిన ప్రేమ తక్కువ చూపించావా? నా కొడుకుని 2 సార్లు ప్రాణాల నుంచి కాపాడావు, అంతకంటే నాకేం కావాలి భూమి అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా, ఏ అన్నయ్య నీకు విడిగా చెప్పాలా, నువ్వు కూడా ఫ్రెష్ అయ్యిరా అని చెప్పేసేసి ఇంకా శారద పూర్ణి కిందకి వెళ్ళిపోతారు. గగన్ స్నానానికి వెళ్ళి ఇంకా వాష్రూమ్కి వెళ్ళేసరికి అక్కడ షవరు వాటర్ తిప్పుకుంటుంటే భూమి లోపలికి వచ్చినట్టుగా వచ్చి తనకి స్నానం చేపిస్తున్నట్టుగా అలా కనిపించేసరికి ఒక్కసారిగా భూమి భూమి అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. ఇదేంటి నువ్వు ఈ రూమ్లోకి వచ్చావేంటి, నువ్వు పక్క రూమ్ కదా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏముంది గగన్ గారు, మీకు స్నానం చేయించడానికి వచ్చాను. ఏంటి భూమి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అనేసరికి ఈ లోపల సోప్ కింద పడిపోతుంది. అది ఊహ అన్న విషయం అప్పుడు తెలుస్తుంది. ఏంటో భూమి పక్క రూమ్లోకి వచ్చిన తర్వాత నుంచి ఊహల్లోకి కాదు పూర్తిగా భూమి ప్రపంచం అయిపోతుంది. భూమిని ఇంతగా ప్రేమించిన నాకు ఇన్నాళ్ళకి భూమి మా ఇంటికి వచ్చిందన్న విషయం తెలిసి చాలా హ్యాపీగా ఉంది అనుకుంటూ ఇంకా గబగబా రెడీ అయ్యి బయటకు వస్తాడు గగన్. ఇంకా అద్దం ముందు నించుని తలదూకుంటూ చూసుకుంటూ ఉంటాడు.
హలో హలో గగన్ గారు, నేను మీ భూమిని, నన్ను కూడా చూడండి, ఎంతసేపు చూసుకుంటారు అద్దంలో అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా భూమి ఇలా చూడంగానే భూమి ఉండదు. ఏంటి భూమి ఇంత ఇదిగా నన్ను ఆట పట్టిస్తుంది, తను వచ్చినట్టే వస్తుంది, మాయమైపోతుంది. నిజంగా భూమియే వచ్చిందా లేకపోతే నా అంతరాత్మ అని చెప్పేసి చూస్తూ ఉంటాడు. భూమి రాలేదు, నేనే ఊహించుకుంటున్నాను, కానీ ఊహ చాలా బాగుంది. భూమి పక్కనే ఉండి ఇలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటే అన్నీ మర్చిపోయి భూమితోనే మాట్లాడుతూ ఉండిపోవాలనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ తనకి ఇన్నాళ్ళకి భూమిలో మార్పు వచ్చింది. తను ఎప్పుడూ నన్ను ప్రేమిస్తుంది, కానీ చెప్పటానికి శరత్చంద్ర గారి దగ్గర భయపడినట్టుంది. ఇన్నాళ్ళకి ఆయన వద్దు వెళ్ళిపోమంటే అప్పుడు తన మనసులో మాట బయట పెట్టింది అనుకున్నాను, కానీ ముందే చెప్పింది, అమ్మ చెప్పింది కదా అని చెప్పేసి అనుకుంటూ భూమికి ఏ లోటు లేకుండా చూసుకోవాలి, అమ్మకు కూడా చెప్పాలి, తనతో తనకి ప్రేమగా ఏం కావాలంటే అది చేసి పెట్టమని చెప్పాలి. భూమి ఇన్నాళ్ళకి నా మనసులో నా ఊహల్లో ఆనందం అనేది వచ్చింది. ఏదో పోగొట్టుకున్న వాడిలా ఉండేవాడిని, ఆఫీస్కి వచ్చేవాడిని, ఇంటికి వెళ్ళిపోతూ ఉండేవాడిని, కానీ నేనేం పోగొట్టుకున్నానో నాకు ఇప్పుడు తెలిసింది అని చెప్పేసి తనలో తనే అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా ఫ్రెష్ అయ్యి భూమి గగన్ని కిందకి రమ్మని చెప్పి శారద అనేసరికి శారద వేడివేడిగా అన్నీ వండి తీసుకొచ్చి టేబుల్ మీద పెడుతుంది. ఇంకా గగన్ కూర్చుంటాడు, ఇటువైపు పూర్ణి కూర్చుంటుంది. శారద నువ్వు కూడా కూర్చో భూమి అని చెప్పి అనగానే ఇంకా భూమి కూడా కూర్చుంటుంది. ఆంటీ మీరు, నాకు మీరు తింటే సంతోషంగా ఉంటుంది, నేనే వడ్డిస్తాను, మీరు తినండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇక్కడ ఇలా ఉండగా అక్కడ కూడా రాత్రవ్వంగానే ఇంకా అంతా వంట చేసి తీసుకొస్తారు మీరా వాళ్ళు. కృష్ణ ఇంకా శరత్చంద్ర, అపూర్వ, చెర్రీ వీళ్ళు కూడా వచ్చి కూర్చోగానే కృష్ణప్రసాద్ కూడా కూర్చుంటాడు. కానీ కృష్ణప్రసాద్కి అన్నం తినడానికి సహించకుండా అలా చూస్తూ ఉంటే, ఏంట్రా ఏమైంది, అన్నం తినడానికి ఏమైంది, తిను అనగానే, తింటారమ్మా మీరందరూ బాగానే తింటారు, ఎందుకంటే గుండెల్లో మానవత్వం లేదు. ఒక మనిషిని నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించేసి చేతికి అన్నం తినాలంటే ఎలా తినాల్సి వస్తుంది అని చెప్పి, ఏంటి కృష్ణప్రసాద్ నువ్వనేది నన్నేనా అని చెప్పి అంటాడు. అవును బావగారు మిమ్మల్నే అంటున్నాను. అయినా ఆ అమ్మాయి ఏం తప్పు చేసిందని? ప్రేమించే హక్కు ఎవరికన్నా ఉంటుంది. ప్రేమించానని చెప్పింది, ఆ మాటకే పంపించేస్తారా? అదే మీ కన్న కూతురైతే పంపించేసేవారా అనగానే, నా కన్న కూతురైతే చంపేసేవాడిని అని చెప్పేసి అంటాడు. ఓహో అంత ఘోరమైన పాపం ఏం చేసింది? నా శత్రువుని ప్రేమించింది. నేను ముందుగానే చెప్పాను భూమికి, అయినా నేను తనని వాడు కావాలా నేను కావాలా తేల్చుకోమన్నాను. వాడే కావాలనుకుని వెళ్ళిపోయింది భూమి. వెళ్ళిపోలేదు బావగారు, తను వెళ్ళిపోలేదు, ఉంటాననే చెప్పింది. మీరు తను కలిపిన రోజునే తను ఇక్కడి నుంచి వెళ్ళనన్నది, కానీ మీరే చేపట్టుకుని లాక్కెళ్ళి బయటకు పంపించేశారు అని చెప్పేసి, అయితే ఏం చేయమంటావు కృష్ణప్రసాద్, అప్పుడున్న పరిస్థితులు అలాంటివి, తను నేను వెళ్ళనని అనొచ్చు కదా, వెళ్ళిపోయిందిగా అని చెప్పి అనగానే మీ మాటని ఎదిరించలేక ప్రేమని చంపుకోలేక నడి రోడ్డు మీద వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి ఎలా ఉంది ఏంటి అన్నది ఎవ్వరికీ పట్టలేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏం కృష్ణప్రసాద్, ఎవరు పట్టించుకోపోయినా భూమి అంత తెలివి తక్కువది మాత్రం కాదు, ఎలాగైనా బతికేస్తుందిలే, తన కోసం నువ్వు ఎక్కువ ఆలోచించక్కర్లేదు, తిను కృష్ణప్రసాద్ అని చెప్పేసి అంటుంది. వీళ్ళింతే అని చెప్పి అక్కడి నుంచి లేచి చేకట్టుకుని బయటకు వచ్చేస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాద్కి శరత్చంద్ర గారికి కృష్ణప్రసాద్ అడిగిన మాటలు అన్నీ కూడా అవగాహనకు వస్తాయి. నిజంగానే భూమి చేసిన పొరపాటేంటి, తన విషయంలో నేను ఎందుకు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నాను, కనీసం ఇంట్లో ఉండనివ్వాల్సింది, బయటికి పంపించకుండా ఉండాల్సింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శారద ముగ్గురికి అన్నం కలిపి ముగ్గురికి పెడుతూ ఉంటుంది. ఆంటీ, మీరు ఇలా చేతితో అన్నం తినిపిస్తుంటే నాకు అమ్మ గుర్తొస్తుంది, నాకు అమ్మ ఉంటే ఎంత బాగుండేది అని బాధపడుతున్నాను. కానీ ఇప్పుడు ఆ బాధ లేదు ఆంటీ, మీరే నాకు అమ్మ, మీరు నాకు తినిపిస్తున్నారు కదా అని చెప్పేసి అంటుంది భూమి అని చెప్పేసి ఇంకా దగ్గరుండి కొసరి కొసరి వడ్డిస్తూ తిన్న తర్వాత ఇంకా గగన్తో పూర్ణిత అందరితో మాట్లాడుకుంటూ హాయిగా భోజనం చేస్తూ ఉంటుంది. భూమి ఎప్పుడు ఇంత ఆనందంగా లేదు. తన మనసు ప్రశాంతత అయిపోయింది. తనలో ఉన్న బరువుని దింపేసుకుంది. తను నన్ను ప్రేమిస్తున్నానన్న విషయం అందరి ముందు చెప్పేశాక ప్రశాంతం అయిపోయాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా భూమి చెర్రీ ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత కృష్ణప్రసాద్ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, చూడండి బావగారు, మీకంటే చిన్నవాడినైనా మీ చెల్లెల్ని పెళ్లి చేసుకున్నా మీకు ఒక వాస్తవం చెప్తాను వినండి. ఎప్పటికైనా మనల్ని ప్రేమించే వాళ్ళని మనం పోగొట్టుకోకూడదు. భూమి మిమ్మల్ని నాన్న నాన్న అంటూ చాలా ఇష్టపడింది. తను మీ కన్న కూతురు కాదని మీరు అనుకోవచ్చు, కానీ తను ఏ రోజు మీరు కన్న తండ్రి కాదని అనుకోలేదు. అంతగా మీరంటే ప్రేమను పెంచుకుంది. పిచ్చిది, మీరు ఇలా పంపిస్తారని తనకు తెలియదు కదా అని చెప్పేసి కానీ ఎప్పటికన్నా మీరు భూమి ప్రేమ కోసం పరితపిస్తారు, భూమి కావాలని కోరుకుంటారు. ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది బావగారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా శరత్చంద్ర మనసంతా ఏదో తప్పు చేస్తున్నట్టు ఫీలింగ్ కలుగుతూనే ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా దీన్నంతటికీ కారణం ఆ గగన్ గాడే. కావాలనే ప్లాన్ చేసి ట్రాప్ చేసి భూమిని నా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోవాలని ఇలా చేశాడు, వాడిని వదలకూడదు అని చెప్పేసి ఇంకా గగన్ తన రూమ్లో ఉండగా ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇంకా ఎవరా అని చెప్పి చూడంగానే శరత్చంద్ర గారు, వీడెందుకు నాకు ఫోన్ చేస్తున్నాడు, వీడు అనుకున్నది అనుకున్నట్టుగా భూమిని పంపించేశాడు కదా, ఇంకా నాతో వీడికేంటి పని అని చెప్పేసి అనుకుని లిఫ్ట్ చేస్తాడు. హలో, ఏంటి శరత్చంద్ర నాకు ఫోన్ చేశారు అనగానే, చేస్తాన్రా, అవసరం నీది కదా, నువ్వు ఎంతటికైనా తెగిస్తావురా, నా కూతుర్ని నా నుంచి వేరు చేశావు అని చెప్పేసి అంటాడు. ఏంటి నీ కూతుర్ని నేను వేరు చేయటం ఏంటి, నక్షత్రం మీ ఇంట్లోనే ఉంది చూసుకోండి, ఏమైనా తాగారా, తాగిన మైకంలో మాట్లాడుతున్నారా అని చెప్పేసి అనగానే, నీకు వెటకారం ఎక్కువైందిరా, ఎందుకంటే భూమి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పింది కదా అందుకే. అవును శరత్చంద్ర గారు, భూమి నన్ను అంతకు ముందు కూడా ప్రేమించింది, కానీ అప్పుడు ఇలాగే బెదిరించారు, తను అందుకే చెప్పలేకపోయింది, ఇప్పుడు ఇంకా ఇంకా ఆపుకోలేకపోయింది, తను నన్ను ప్రేమిస్తున్న విషయం మీ దగ్గర చెప్పింది, మీరు నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించారు, నేను భూమిని ఇంటికి తీసుకొచ్చాను. ఏంటి భూమిని తీసుకెళ్ళావా అని చెప్పి అంటాడు. ఏ తీసుకెళ్ళొద్దా అని చెప్పేసి అనగానే, ఓహో ముందే ప్లాన్ అనమాట, ఆ భూమిని ట్రాప్ చేయడంలో సక్సెస్ అయ్యావు, సరే ఎన్నాళ్ళు నీ మోసం తెలుస్తుంది కదా అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా శరత్చంద్ర పొగరు దిగిపోయిందని, భూమి తన దగ్గర లేదు కదా, తన నా దగ్గరకు వచ్చేసిందని అలా కుంగిపోతున్నట్టున్నాడు, తగిన శాస్తి జరిగింది ఈ శరత్చంద్రకి అని చెప్పేసి అనుకుంటాడు గగన్. ఇంకా ఇదిలా ఉండగా పూరి భూమి ఇద్దరు మాట్లాడుతుంటే భూమి డల్గా ఉండటం పూరికి నచ్చదు. అందుకని ఏదో ఒకటి ఆట పట్టించి భూమిని మామూలు చేయాలని చెప్పి చూస్తూ ఉంటుంది. భూమి పొద్దుటి నుంచి అక్కడ ఏం జరుగుతుంది, ఇంట్లో నాన్న, చెర్రీ, మరి ఇందు వీళ్ళందరితో తనకున్న బాండింగ్ అంతా గుర్తు చేసుకుంటూ బిక్కగా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పూరి తన చేతిలో ఉన్న తన చేతిలో ఉన్న వస్తువుని లాక్కుని పారిపోతూ తను కూడా నవ్వించాలని చూస్తూ ఇంకా వెళ్ళి గగన్ వెనకాల దాక్కుంటుంది పూరి. ఇంకా ఏ పూరి, అసలే నాకు మైండ్ బాగుండలేదు, ఇప్పుడే నా దగ్గర ఉన్నది తీసుకుంటావేంటి అని చెప్పి పూరి వెనకాల పరిగెత్తుతూ ఇంకా గగన్ వెనకాల పూరి అలా ఉండగా దాగుడు మూతలు ఆడుతుంటే ఇంకా వెంటనే భూమి గగన్ని అటు ఇటు అటు ఇటు తిప్పేస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటి భూమి, నేను మనిషిని అనుకున్నావా స్తంభాన్ని అనుకున్నావా? అటు ఇటు అటు ఇటు తిప్పేస్తున్నావేంటి? మీరు ఉండండి గగన్ గారు, నాకు పూరి దొరకాలి అని చెప్పేసి అటు నుంచి ఇటు నుంచి తన్నుకుంటూ అలా అనుకుంటూ ఇలా అనుకుంటూ చేస్తూ ఉంటే ఇంకా గగన్కి భూమిని వెంటనే చేపట్టుకుని, ఏంటి నన్ను దాటి వెళ్ళిపోతావా మా చెల్లెల్ని అంటుకోవటానికి అని చెప్పేసి అంటాడు. అయ్యో ఆగండి గగన్ గారు, చెయ్యి వదలండి అని చెప్పేసి అనగానే, అలా రా దారికి, మా చెల్లెల్ని ఏమైనా అంటే ఊరుకుంటాననుకున్నావా అని చెప్పి అనగానే, అంటే ఏంటి పూరినేం అనకూడదా, ఎందుకంటావు అని చెప్పేసి అంటాడు. ఇలా ముగ్గురు ఇలా మాట్లాడుకుని ఆటలాడుకుంటుంటే శారదకి ఎక్కడ లేని సంతోషం వేస్తూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తాడు. చెయ్యంగానే ఇంకా పక్కకు వెళ్ళి మాట్లాడుతుంది శారద. ఏమండి, భూమిని గగన్ తీసుకొచ్చాడండి. భూమి రానని చెప్పిందన్నారు కదా, నాకు చాలా భయం వేసింది, కానీ వచ్చింది. వచ్చినప్పటి నుంచి చాలా మూడీగా ఉండే గగను పూర్ణి దాన్ని మార్చి కొంచెం నవ్వించేలాగా చేస్తున్నారు. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ఇందాకే ఫోన్ చేసి నవ్వింది అనగానే, పోన్లే శారదా, భూమి చాలా మంచి అమ్మాయి శారదా, తనని ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా ప్రేమగా చూసుకోండి. అయ్యో మీరు ఇంతలా చెప్పాలా, భూమి ఎలాంటిదో నాకు తెలీదా, ముందు ఇక్కడి నుంచే కదా అక్కడికి వచ్చింది అని చెప్పేసి అంటుంది శారద. Thanks Sharada అర్థం చేసుకున్నందుకు అని చెప్పేసి ఇంకా ఫోన్ పెట్టేస్తాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర ఇంకా అపూర్వని పట్టుకుని నిలదీస్తూ ఉంటుంది. మమ్మీ ఇంకా ఆగే ప్రసక్తి లేదు, రోజు రోజుకి టైం ప్రొలాంగ్ చేసుకుంటూ ఉంటే ఆ భూమిని బావ ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది కదా, అది బావ ఇంటికి వెళ్ళిందో ఇంకెక్కడికి వెళ్ళిందో తెలీదు. కాబట్టి రేపు వెళ్ళి అత్తయ్యతో మాట్లాడి మా ఎంగేజ్మెంట్కి ముహూర్తాలు పెట్టించండి మమ్మీ. ఏంటి నీ ఎంగేజ్మెంట్కి ముహూర్తాలు పెట్టించాలా? ఏ నువ్వే పెట్టించేసుకుంటావా మీ నాన్న లేకుండా అని చెప్పేసి అంటుంది. నాన్న రాడని తెలుసు కదా, తెలిసి తెలిసి నాన్న కోసం ఎదురు చూడటం ఎందుకు అని చెప్పి అనగానే, మీ నాన్న కోసం ఎదురు చూడటం కాదు, మీ నాన్న కోసం నేను ఎదురు చూస్తాను. అయినా అంత ఈజీ కాదమ్మా ఎంగేజ్మెంట్ అంటే. ఏం పర్వాలేదు ఆంటీ, నాకు ఎంగేజ్మెంట్ చేస్తే పెళ్ళి ఆటోమేటిక్గా అయిపోతుంది అని చెప్పేసి అనగానే ఇంకా ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర గగన్కి పదే పదే ఫోన్ చేస్తుంది. కానీ గగన్ తీయకుండా తన ఆఫీస్ మీటింగ్ కాల్ మాట్లాడుతూ ఉంటాడు. ఇది ఇలా లిఫ్ట్ చేయకపోయేసరికి శారదకి చేస్తుంది. శారద లిఫ్ట్ చేసి చెప్పు నక్షత్ర అని చెప్పి అనగానే, ఆంటీ గగన్ ఏం చేస్తున్నారు? బావ కోసం ఎన్నిసార్లు ట్రై చేసినా బిజీ అనే వస్తుంది. ఒక్కసారి నాతో మాట్లాడొచ్చు కదా. చూడమ్మా నక్షత్ర, నీకెన్నిసార్లు చెప్పాలి? గగన్కి ఈ సమయంలో నువ్వు ఫోన్ చేయటం ఏంటి? అయినా మీ అమ్మకి చెప్పాను, నీకు చెప్తున్నాను, గగన్ మీద ఆశలు పెట్టుకోవద్దు. గగను భూమిని ప్రేమిస్తున్నాడు కదా, భూమినే చేసుకుంటాడు. నువ్వెందుకు ఈ సమయంలో ఫోన్ చేస్తున్నావు? ఇదేంటి ఆంటీ, భూమిని ప్రేమించడం ఏంటి? బావ నన్ను చేసుకుంటాడని చెప్పాడు కదా, నువ్వు కూడా చెప్పావు కదా. నేను ఎక్కడ చెప్పాను నీకు? అన్నీ మీరే ఊహించేసుకుని మీ అమ్మ నువ్వు ఇంకోసారి నాకు కానీ గగన్ కానీ ఫోన్ చేయకు, అర్థమైంది కదా? ఇప్పటికైనా తెలిసింది కదా. ఆ భూమి లేదు కదా అంటే ఇంట్లో నుంచి డాడీ పంపించేశారు. అవును, పంపించేస్తే మాత్రం మనసులో ఉన్న వాళ్ళు ఎవరు తీసేస్తారు, తీయలేరు కదా అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా భూమి తన రూమ్లో కూర్చుని బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే గగన్ నిద్రపోదామని పైకి వెళ్తూ భూమి రూమ్ వంక చూస్తాడు. తను వెక్కి వెక్కి ఏడుస్తుంటే ఒక్కసారిగా షాక్ అయ్యి భూమి అని చెప్పి దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకుంటాడు. ఇంకా ఎమోషనల్ అయిపోతుంది. గగన్ గారు, నా వల్ల కావటం లేదు. ఏమైంది భూమి, ఎందుకట్లా ఏడుస్తున్నావు? ఇంతకు ముందు ఉన్న ఇల్లే కదా, భయపడుతున్నావా అని చెప్పేసి అంటాడు. కాదు, నాన్న పదే పదే గుర్తుకొస్తున్నారు. శరత్చంద్ర గారా? అవును, ఆయన చాలా మంచివారు. కానీ ఆ అపూర్వ ఉంది కదా, ఆ అపూర్వే ఆయన్ని ఎప్పటికప్పుడు మార్చేస్తూ ఉంటుంది. ఆయన నన్ను కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నారు. నేను ఆయన్ని వదిలి రావాలంటే నా వల్ల కాలేదు, కానీ రాలేని పరిస్థితి, వచ్చేసాను. ఆయనని పదే పదే చూడాలనిపించినా, ఆయన కలవాలనిపించినా నేను వెళ్ళటానికి వీల్లేదు. ఆయన రావద్దని చెప్పారు. నేనేం తప్పు చేశాను గగన్ గారు? మిమ్మల్ని ఎంతగానో ప్రేమించినా నాన్న కోసమే కదా వద్దనుకుని చెప్పకుండా ఉండిపోయాను. భూమి, ఈ రోజుల్లో సొంత పిల్లలే వాళ్ళని లెక్క చేయటం లేదు. అలాంటిది ఎవరో ఎక్కడో పుట్టావు, ఆయన ఏదో తీసుకొచ్చి చూసుకున్నారు, ఆయన మీద అంత ప్రేమ పెట్టుకున్నావు. నిజంగా నువ్వు చాలా గ్రేట్ భూమి.
కానీ నీకు ఒక మాట ఇస్తున్నాను, శరత్ చంద్ర గారిని ఒప్పించే మనం పెళ్లి చేసుకుందాం. నువ్వన్నట్టే మా ఇద్దరి సమ్మతం కావాలి అంటున్నావు కదా, నేనైతే నిన్ను ఇష్టపడుతున్నాను, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు, కానీ నువ్వు అతను కూడా ఇష్టపడాలి అంటున్నావు. అతన్ని ఒప్పించే నీ మెడలో తాళి కడతాను భూమి. అప్పటి వరకు మన పెళ్ళి అన్న ప్రస్తావన నేను తీసుకురాను. నీకు మాట ఇస్తున్నాను, ఆయన్ని మెప్పిస్తాను, ఆయన్ని ఒప్పిస్తాను అని చెప్పి మరి ప్రామిస్ చేస్తాడు గగన్ భూమికి. ఇంకా భూమికి చాలా హ్యాపీ వేస్తుంది. ఎప్పటికన్నా నాన్నని గగన్ గారిని కలపాలన్న నా కోరిక గగన్ గారు తీరుస్తానంటున్నారు, ఇంతకంటే కావాల్సిందేముంది అని చెప్పి thank you Gagan గారు, గుడ్ నైట్ అని చెప్పేసి ఇంకా చెప్పి తన రూమ్లోకి వచ్చి పడుకుందామని అనుకుంటుంది. భూమి కాసేపు మాట్లాడొచ్చు కదా అని చెప్పి అనగానే ఇంకా మేడ మీదకి వెళ్ళి ఆకాశం చూస్తూ చందమామ వంక చూస్తూ ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. చందమామ చాలా అందంగా ఉంటుంది కదా. ఏంటి గగన్ గారు చందమామ అందంగా ఉంది అంటున్నారు, నాకంటే అందంగా కనిపిస్తుందా? లేదు, మా భూమిని చందమామ కంటే అందంగా కనిపిస్తుంది అని చెప్పేసి భూమిని చేతిలో చేయి తీసుకుని ఇంకా చందమామను చూపించి, చాలామంది ప్రేమికులు చందమామను చూసి మురిసిపోతూ ఉంటారంట అనుకునేవాణ్ణి, చందమామ దూరంగా ఉంటుంది కదా, దాంతో మనకేంటి సంబంధం అని చెప్పి అనుకోవచ్చు. కానీ ఒకసారి ప్రేమలో పడిన తర్వాత ఏంటా అన్నది ఇప్పుడు అర్థమవుతుంది భూమి. నీకోసం ఏడవని రాత్రులు లేవు, అయినా నువ్వు నా కోసం ధరణిలాగా ధైర్యం చెప్పడానికి ఫోన్ చేస్తే నిజంగా చాలా ధైర్యంగా ఉండేది. నీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది భూమి అని చెప్పి అనగానే, నాకు మీరు మిమ్మల్ని వద్దని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత చాలా బాధేసింది, కానీ మీరు మళ్ళా నా ముఖం చూడరు కాబట్టి ధరణిలాగా మాట్లాడి చూస్తానన్న పుట్టిందే ఆలోచన అని చెప్పేసి అంటుంది. ఎనీహో ఎవరో తెలియని ధరణి మన ఇద్దరిని కలిపింది అని చెప్పేసి అంటాడు. అవును గగన్ గారు, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది. నాన్నని మిమ్మల్ని కలపాలని నేను ప్రయత్నించాను, కానీ ఇప్పటి నుంచి మీరు ప్రయత్నిస్తానంటున్నారు కదా అని చెప్పి ఇంకా గుడ్ నైట్ చెప్పి తన రూమ్కి వచ్చేస్తుంది. ఇంకా ఇదిలా ఉండగా పొద్దుటే చెర్రీ చాలా బాధగా కూర్చుంటాడు. తను ఎంతగానో ఇష్టపడుతున్నా మరి భూమి తనని కాదని అన్నయ్యని ప్రేమిస్తుందని తెలుసుకుని ఇంక ఈ రోజుతో ఈ విషయాన్ని వదిలేసేయాలి. అన్నయ్య భూమిని ప్రేమించారు కాబట్టి వాళ్ళిద్దరిని కలపడానికి నేను ప్రయత్నించాలి.
ఒక నిజమైన ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది. అయినా భూమి ఎప్పుడు నన్ను లవ్ చేస్తున్నానని ఎప్పుడూ చెప్పలేదు. అలా అని చెప్పి తనకి నేను I love you ఏ రోజు చెప్పలేదు. ఏదో వన్ సైడ్గా నాకు నేనే ఫీల్ అయ్యాను తప్ప భూమి ఎప్పుడు ప్రేమిస్తున్నట్టు కనిపించలేదు అని చెప్పేసి అనుకుంటూ ఆ విషయాన్ని, తను ప్రేమిస్తున్న విషయాన్ని ఇక్కడే సమాధి చేసుకోవాలని చెప్పి చెప్పకుండా ఇలా ఉండేసరికి ఇంకా కృష్ణప్రసాద్ వచ్చి, ఏంట్రా చెర్రీ, నీలో ఏదో మార్పు గమనిస్తున్నాను, ఎందుకంత బాధగా ఉన్నావు? భూమి వెళ్ళిపోయిందనా? అవును నాన్న, భూమి వెళ్ళిపోయిందని. వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళిందిరా? గగన్ దగ్గరికే కదా వెళ్ళింది, హాయిగా ఉంటుంది. ఇక్కడ రోజు అవమానాలు తట్టుకోలేక, ఎవరు ఎలాంటి శిక్షలు వేస్తారో తెలుసుకోలేక సతమతమైపోతూ ఉండేది. దాని ఇప్పుడు భూమికి హాయిగా ఉంది, ఒక మంచి ఇంటికి వెళ్ళి ఉంటుంది అని చెప్పి అనగానే ఇంకా అపూర్వ వచ్చి, ఏంటి కృష్ణప్రసాద్ నోరు బాగా లేస్తుంది, మంచిల్లు అంటే మనది చెడ్డిల్లు అని అర్థమా, మనుషులు రాక్షసులు అని అర్థమా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అనగానే, నిజం మాట్లాడుతున్నాను, వాస్తవాలు మాట్లాడుతున్నాను, ఇంకా ఇంకా మాట్లాడితే నిజంగా ఈ ఇంట్లో మీకే స్థానం ఉండదు, మీరు ఎప్పుడు నాకు స్థానం ఉండదని చెప్తారు, కానీ నాకెప్పుడు నా స్థానం పదిలమే, అది జ్ఞాపకం ఉంచుకోండి అపూర్వ గారు అని చెప్పేసి అనేసి వెళ్ళిపోతాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.